దేవుడు భీకరుడు. ఇజ్రాయేలు దేవుడే తన ప్రజలకు బల పరాక్రమములను అనుగ్రహించుచున్నాడు. దేవుడు స్తుతినందును గాక. ఆమెన్. బైబిల్ చెప్పినట్టుగా దేవుని యొక్క సన్నిధిలో ఆయన భీకరుడై ఉన్నాడట. ఆయన మాత్రమే భీకరమైన కార్యములను చేయు దేవుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అంతేకాదు, ఆయన తన ప్రజల కొరకు శక్తిని అలాగే బలమును ఇచ్చేవాడై ఉన్నాడు. The God of Israel give power and strength to his people. కావున అవి అక్కడ ఇక్కడ దొరకవు, ఆయన యొద్ద ఆయన సన్నిధిలో మాత్రమే దొరుకును. ఆయన యొద్దకు వెళ్దాం. ఆయన సన్నిధిలో దొరికే కృప, ఆయన సన్నిధిలో దొరికే విడుదల, శక్తి, పరాక్రమములు మనందరికీ ప్రాప్తిలోనికి వచ్చింది గాక. ఆమెన్.